పట్టణాల నుండి గ్రామాలకు విస్తరిస్తున్న డ్రగ్ మహమ్మారిని నిర్మూలించేందుకు సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ తోట కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాల్లో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. యువత పక్కదారి పడుతున్నారని, అందువల్లనే రన్ ఫర్ యాంటీ డ్రగ్ కార్యక్రమాన్ని నేడు మిడిదొడ్డి మండలం కాసులాబాద్ గ్రామంలో టూ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా కత్తి కార్తీక గౌడ్ పాల్గొన్నారు. తప్పు చేసిన వ్యక్తిని ప్రేమతో నచ్చ చెప్పాలని తప్ప కోపంతో వారికి ప్రవర్తింపరాదని, వారితో ప్రవర్తించరాదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కత్తి కార్తీక గౌడ్ అన్నారు. డ్రగ్ తీసుకున్నటువంటి వారిని కొట్టడం గాని తిట్టడం గాని చేయకూడదని, కానీ వారిని ప్రేమతో వారించి మానిపించాలని సూచించారు. పచ్చని పల్లెల్లో ఈ డ్రగ్ మహమ్మారి చిచ్చు పెడుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండలం కాసులాబాద్ గ్రామంలోని రన్ ఫర్ యాంటీ డ్రగ్ అనే కార్యక్రమం నిర్వహించడంతో నిర్వాహకుడు తోట కమలాకర్ రెడ్డితో కలిసి ఈ రోజు టూ కే రన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశంలోని ఈ డ్రగ్ మహమ్మారి ఊసేలేదని వారు ఆరోపించారు. యువకులు ఈ డ్రగ్ బారిన పడకుండా యువత ఆలోచన చేయాలని వారు యువతకు సూచన చేశారు. మన గ్రామాలలో ఈ యాంటీ డ్రగ్ నివారించడంలో ప్రతి ఒక్కరూ ప్రతినం బోనాలి అన్నారు. గ్రామంలో ఉన్న యువకులతో ప్రతిజ్ఞ చేయించారు.
ఒకసారి అలవాటు పడితే మనము దాని నుంచి బయట పడతామేమో అనుకుంటాం, కానీ అది ఒక ప్రేమని, ఆప్యాయతని, మన ఫోకస్ని, మన గోల్స్ని, మన కుటుంబాన్ని దూరం చేస్తుంది.
మేడం మనతో పాటు రెండు గంటలు ఉంటుంది కాబట్టి కార్యక్రమం తర్వాత మేడం ను పరిచయం చేసుకుందాం. అక్కడ రాజు లైన్ అప్ చేపిస్తా ఉన్నాడు, అక్కడికి వెళ్ళాలి. కెమెరాలన్నీ కూడా
యాంటీ డ్రగ్ మనము ఇప్పుడు ఈ యాంటీ డ్రగ్ కోసం ఒక రన్ ని షురు పెడదాం. One two three.
ఆరోగ్యం ఆరోగ్యకర కృషి చేస్తాము. న్యాయ పాలనా వ్యవస్థను మరియు చట్టాలను గౌరవిస్తూ మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరులో భాగస్వాములమవుతాము. మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ. వాడకాన్ని తుదముట్టించడానికి మరియు మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించ.
ఈ కాసులాబాద్ లో ఈ మెడల్ తీసుకున్న తర్వాత ప్రతిరోజు పరిగెత్తి అక్క చెప్పినట్టు శ్రీనిధిని మెడల్ తో అభినందించాల్సిందిగా కార్తికను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకటే క్లాసా? అత్త రాజుగారి కూతురు ఈ అమ్మాయి మన గ్రామానికి నిజంగా వచ్చిన వాళ్ళదే. ఆశ్చర్య రామ్మ. నగేష్ నగేష్ వేదిక అట్లుండాలి. తర్వాత సెలక్షన్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అతి త్వరలో మన దేశానికి సేవలు అందించే సైన్యంలో ఈ అబ్బాయి ఉండబోతున్నాడు. గౌరీ శంకర్ గారిని ఇంకా.